Hello everyone, welcome back to our channel Anshu's vlog. My dear YouTube family, అందరూ ఎలా ఉన్నారు?
నేను
నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఏంటక్క ఎన్ని రోజులు ఎటు పోయినావు అని అడుగుతున్నారా? ఈ క్వశ్చన్ ఎవరికైనా ఉందా? సర్లేండి, మీరు ఎలాగో అడగరు కానీ నేనే చెప్తాను. దానికి యాన్యువల్ డే అయిపోయింది కదా, ఇంకా తనకి హాలిడేస్ ఇచ్చారు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అంటే పార్లల్ గా మా చెల్లిది వెడ్డింగ్ కూడా అయిందనుకోండి, అది కూడా కవర్ చేశాను ఈ 10 డేస్ లో.
అంటే మీతో షేర్
షేర్ చేసుకోవాల్సిన కబుర్లు చాలానే ఉన్నాయండో, ఎందుకు లేటు?
మరి
మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ తప్పకుండా షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదామా? ఇంతకీ నువ్వేంటమ్మా వీడియోలో జరుగుతుంది ఒకటైతే ఇంకొకటి మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నారా? ఇక్కడే ఉందో పెద్ద ట్విస్ట్. ఈ వీడియోలో ట్విస్ట్లే కాదండి, చాలా మర్చిపోయినవి కూడా ఉన్నాయి. సో తప్పకుండా ఈ ఫుల్ వీడియోనైతే చూసేయండి. సరే, ఇంతకీ ఈ వీడియో ఎప్పటిది అనుకుంటున్నారా? హస్బెండ్ బర్త్డే రోజుదండి. యాక్చువల్ గా తన బర్త్డే రోజు చాలానే సర్ప్రైజ్లు అయ్యాయి, పెద్ద ఫ్లాప్ కూడా అయ్యింది అనుకోండి.
ఒక
ఫస్ట్ అయితే సర్ప్రైజ్ చూసేద్దాం. మా హస్బెండ్ బర్త్డే రోజు అయితే నేను తనకు తెలియకుండా ఒక ఫోటో ఫ్రేమ్ అయితే చేపించాను. దీనికోసం నేను మామూలుగా తిప్పలు పడలేదండి. 2-3 డేస్ తనకి తెలియకుండా ఈ మ్యాటర్ ని దాచి అండ్ ఫోటో ఎడిట్ చేసే బ్రదర్ తో మాట్లాడుకుంటూ తనతో కాంటాక్ట్ లో ఉంటూ అండ్ తనకి తెలియకుండా సీక్రెట్ గా అయితే ఈ ఫోటో నేను చేయించాను.
ఫోటో
ఫస్ట్ అయితే అసలు ఫోటో ఎలా ఉందో చూసేయండి. చూసిన తర్వాత మీకు నచ్చితే గనక ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నేను తన బర్త్డేస్ కి ఇచ్చిన సర్ప్రైజ్లలో ఇదే బెస్ట్ సర్ప్రైజ్ ఉంటది కావచ్చు తన లైఫ్ లోనే. ఎందుకంటే మా హస్బెండ్ కి ఫాదర్ లేరండి. సో మీరు గనక వీడియోలో క్లియర్ గా చూసినట్లయితే తను ఎమోషనల్ అవుతున్నాడు, బట్ వీడియో తీస్తున్నానని చెప్పేసి కంట్రోల్ అయ్యి అంశుతో ఇంకా ఏదో ఒక మ్యాటర్ చెప్పుకుంటూ నవ్వేశాడు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా బిఫోర్ వీడియోస్లలో తనకి కెమెరా ముందుకి రావడం ఇష్టం ఉండదు అని చెప్పేసి. సో అందుకే ఇంకా తను ఎమోషనల్ అయ్యే వీడియో అయితే నేను పెట్టలేదు. నాకు ఎందుకు ఈ థాట్ వచ్చిందంటే అసలు మా ఇంట్లో మా మామయ్యదైనా మా నాన్నదైనా ఒక్క ఫోటో ఫ్రేమ్ కూడా లేదండి. ఎప్పుడు యూజువల్ గా నార్మల్ డేస్ లో అయినా కూడా గోల్డ్ అయినా తీసుకుంటాము, క్లాత్స్ అయినా తీసుకుంటాము, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా తీసుకుంటాం కదా. సో ఇలా ఫోటో ఫ్రేమ్స్ అనేవి చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే మనకి కూడా వాళ్ళు మనతోనే ఉన్నట్టు, మనల్ని బ్లెస్ చేస్తున్నట్టు అనిపిస్తది కదా. అందుకే నేను ఈసారి అయితే ఫోటో ఫ్రేమ్ ని చేయించాను. దీని సైజ్ అయితే అప్రాక్సిమేట్లీ 16 into 32 16 into 24 ఏమో ఉంది. కాస్ట్ కూడా అంత పర్టికులర్ గా గుర్తులేదు, 18 to 2000 అయింది అనుకుంటాను. కాస్ట్ విషయం పక్కన పెడితే ఫోటో మాత్రం మా ఆయనకి చాలా నచ్చింది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు and at the same time too much గా ఎమోషనల్ అయిపోయాడు. నాన్న లేని లోటు అనేది అయితే ప్రపంచంలో ఎవ్వరూ తీర్చలేనిదండి. ఈ బాధ మాలాంటి నాన్నలు లేని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, ఇంట్లో ఉన్న మన పేరెంట్స్ ని బాగా చూసుకోండి. వాళ్ళు ఉన్నప్పుడు మనకి వాళ్ళ వాల్యూ తెలియదండి. ఇఫ్ వాళ్ళు లేకపోతేనే మనకు ఆ బాధ ఏంటనేది తెలుస్తుంది. సో అందుకే మీరు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మాటలకి రెస్పెక్ట్ ఇవ్వండి అండ్ మీ మాటలతో వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, బాధ పెట్టకండి. మరి మా హస్బెండ్ బర్త్డేకి అయితే నేను కేక్ చేశాను, తన కోసం టాటూ అయినా నేమ్ ని టాటూ వేయించుకున్నాను అండ్ అలాగే ఫోటో ఫ్రేమ్ ని కూడా చేయించాను. సో అయితే నేను ఇంకా ఈ కేక్ బేక్ చేసుకుందాం అనుకునేటప్పటికి చక్కగా అన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను, కానీ నా ఫోన్లో తీసుకోలేదు, మా హస్బెండ్ ఫోన్లో తీసుకోవడమే నా పొరపాటు. జస్ట్ అలా సెండ్ చేసి తన గ్యాలరీలో డిలీట్ చేస్తే ఇంకా నాకు సెండ్ అవుతాయా అండి? మీరే చెప్పండి. అవి కాస్త నేను డౌన్లోడ్ చేద్దాం అనుకునేటప్పటికి డౌన్లోడ్ అవ్వట్లేదు. ఇంకేముంది, తప్పక ఉన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఇఫ్ ఒకవేళ ఓరియో బిస్కెట్స్ తో కేక్ చేయడం ఎలాగో తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ ఒకసారి మీకోసం ఓరియో బిస్కెట్స్ తో కేక్ ప్రిపేర్ చేసి మీకోసం అయితే అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ నేను టాటూ వేయించుకొని తనకి చూపించకూడదని ఎంత హైడ్ చేశానో నేను ఇంటికి వచ్చిన 1 మినిట్ లోనే తను చూసేసాడు. ఆ హడావిడిలోనే నేను ఈ కేక్ ఎప్పటి వరకు బేక్ చేసుకుంటాను అంటే ఎంత టైం బేక్ చేసుకుంటాను అనేది మర్చిపోయి అయితే నేను ఆఫ్ చేశాను. ఆల్మోస్ట్ 90% కాదు 99% ఉడికిపోయిందండి. బట్ దాన్ని గిన్నెలో వేసుకునేటప్పుడు ఎక్కువగా ట్యాప్ చేశాను అనమాట. నేను నార్మల్ గా వేయకుండా ఎక్కువగా ట్యాప్ చేసరికి చూసారు కదా అక్కడ క్రాక్స్ వచ్చాయి. దీన్నే అంటారేమో ముచ్చట్లో పడి మొగుడిని మర్చిపోవడం అంటే. ఇంకా షేప్ అవుట్ అయిపోయిందని చెప్పేసి దానిపైన అయితే 2 డైరీ మిల్క్ చాక్లెట్స్ ని మెల్ట్ చేశాను. మెల్ట్ చేసిన క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ ని కేక్ పైన వేసుకొని ఒక 10 to 15 minutes అలా డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. మెల్ట్ అయిన చాక్లెట్ ఉంటుంది కదా, మళ్ళీ ఆ చాక్లెట్ క్రీమ్ అనేది మంచిగా కేక్ కి పట్టేసి చూడటానికి ఆ కేక్ అయితే మనకి షేప్ గా లేదు, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి.
ఉంది.
సరే ఇప్పుడు అసలైన ఘట్టానికి వచ్చేద్దాం. అది నా లైఫ్ లో నేను చేసిన పెద్ద చాలా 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 పెద్ద డేర్ అనుకోండి. యాక్చువల్ గా నాకు టాటూస్ అన్నా లేకపోతే టాటూ వేసుకున్న మనుషులన్నా కూడా చాలా చిరాకు. ఇన్ the sense tattoo వేసుకుంటే వాళ్ళ క్యారెక్టర్ అలా ఉంటది, ఇలా ఉంటది, అట్లా ఇట్లా అని అంటుంటారు కదండి. సో నాకు అదే మెంటాలిటీలో ఉండి నేను టాటూస్ అసలు లైక్ చేసేదాన్ని కాదు. కొంచెం టాటూ వేసుకున్న వాళ్ళు ఉన్నా కూడా ఎందుకు అసలు వీళ్ళు టాటూ వేయించుకుంటారు, టాటూ వేయించుకుంటేనే వాళ్ళ మీద లవ్ ఉన్నట్ట, ఒకవేళ లవ్వే ఉంటే మనసులో దాచుకోవచ్చు కదా అంటే ఆర్య 2 సినిమాలో చెప్తారు కదా డైలాగు, ప్రేమ అనేది ఉంటే మనసులోనే దాచుకోవచ్చు కదా, బయటికి ఎందుకు చూపించడము, అలాంటి సోది కాన్సెప్ట్స్ లో ఉండేదాన్ని నేను, అలాంటి మెంటాలిటీలో ఉండేదాన్ని నేను. అలాంటిది నేనే నాకు నేనే లిటరల్లీ నేను సూర్యాపేటలో ఒక 10 టాటూ సెంటర్స్ కి వెళ్ళానంటే మీరు నమ్ముతారా? వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి ఒక టాటూ సెంటర్ లోకి అయితే వెళ్ళిపోయాను. ఇప్పటికి మా తమ్ముడు చెప్తూనే ఉన్నాడు, వద్దక్క నువ్వు వేయించుకోలేవు, చాలా పెయిన్ ఉంటది, ఎందుకు మనకి సర్ప్రైజ్ ఇలాంటివి అవసరమా అని చెప్పి. వింటావా? ఇనం కాబట్టే కదా హస్బెండ్ కి చెప్పకుండా బయటికి వెళ్ళి మరి టాటూ వేయించుకుందాం అనుకుంది. నువ్వు ఎలాంటి మనిషిని అంటే నేను ఏ షాప్కి వెళ్ళినా లేకపోతే షాపింగ్స్కి వెళ్ళినా లేకపోతే ఫుడ్ ఎలాంటి వాటికి వెళ్ళినా కూడా ఆ హస్బెండ్ పేరు చెప్పి, ఆల్మోస్ట్ తనది లోకలే కదా సూర్యాపేటే కాబట్టి ఆల్మోస్ట్ తనకి అందరూ తెలిసే ఉంటారు కదా. రిఫరెన్స్ అంటే జాబ్స్కి వెళ్ళినప్పుడు మనం త్రూ వెళ్తాం కదా, సో అలాగే నేను మా హస్బెండ్ పేరు చెప్పుకొని ఒక 100 రూపీస్ తగ్గించడమా లేకపోతే ఫుడ్ ఐస్ క్రీమ్స్ అయితే ఒక ఎక్స్ట్రా తెచ్చుకోవడమా ఇలాంటి టైప్ అనమాట నేను.
రిఫరెన్స్
అలాంటిది తనకి తెలియకుండా టాటూ దగ్గరికి వెళ్ళి తన పేరు చెప్పకుండా అయితే నేను ఈ టాటూని అయితే వేయించుకున్నాను. ఇప్పటి వరకు నాకు కష్టం కలిగింది, బాధ కలిగింది కదా, ఇప్పుడు నేను టాటూ వేసే బ్రదర్కి అయితే చుక్కలు చూపించాను అనుకోండి. నేను నీడిల్ పెట్టక ముందుకే నేను ఏడవడం స్టార్ట్ చేశాను. ఆ బ్రో నన్ను ఏడ్చి ఏడుపుకు చూసి ఒకే ఒక క్వశ్చన్ అడిగాడు, ఏంటమ్మా మీకు పిల్లలు ఉన్నారా, మీకు మ్యారేజ్ అయిందా అని చెప్పేసి. బ్రో నేను వేయించుకునేదే మా హస్బెండ్ నేము, నువ్వు పెళ్ళయిందా పిల్లలు ఉన్నారా అని అడుగుతున్నారేంటి అని అడిగితే, నువ్వే చిన్నపిల్లలాగా టూ మచ్ గా ఎగురుతుంటుంటే నాకు ఆ డౌట్ వచ్చిందమ్మా అని చెప్పేసి అన్నారు ఆ బ్రో అయితే. సరే ఫైనల్ గా నేను ఏడ్చి ఆ బ్రోని విసిగించి ఫైనల్ లుక్ అయితే తెచ్చేసాము. సో చూసేయండి. చూసారు కదా ఎంత నీట్ గా వేశారో టాటూ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈవెన్ నేను ఫాంట్ చెక్ చేసుకోవడానికి కూడా ఆ బ్రోని చాలా సేపు విసిగించాను. కొంచెం సేపు ఈ ఫాంట్ స్టైల్ వేయండి, కొంచెం సేపు ఆ ఫాంట్ స్టైల్ వేయండి అని చెప్పేసి తను విసుక్కోకుండా బాగానే ఓపికతో వేశారండి.
చాను.
ఇంటికి వచ్చేసి అట్లీస్ట్ 12 వరకు అయినా ఉంచుకొని తనకి హైడ్ చేసి సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాను.
అనుకున్నాను.
ఇప్పటికి తనని మేనేజ్ చేద్దామని చెప్పి కిచెన్ లోనే సర్దడము అదో ఇదో చేస్తున్నాను. ఎలా చూసాడో తెలీదు, వచ్చి చూసేశాడు. యాక్చువల్ గా తను రియాక్షన్ ఎలా ఇస్తాడో అని చెప్పేసి వీడియో తీసుకుందాం అనుకున్నాను. తను సడన్ గా వచ్చి చూసేసరికి వీడియో తీయడం అయితే కుదరలేదు. కానీ తను నా టాటూకి కూడా ఎమోషనల్ అయ్యారంటే మీరు నమ్ముతారా? ఎందుకంటే మా కాలేజ్ డేస్ లో అంటే మేం లవ్ లో ఉన్నప్పుడు పెద్దగట్టు జాతరలో 3 స్టార్స్ అయితే వేయించుకున్నాడు లెఫ్ట్ హ్యాండ్.
దానికి
దానికి నువ్వు రౌడీ లాగా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు అని చెప్పేసి నేను తనతో 1 వీక్ మాట్లాడలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తను టాటూస్ జోలికి కూడా వెళ్ళలేదు. అలాంటిది నేనే టాటూ వేయించుకున్నానంటే ఫస్ట్ అయితే షాక్ అయ్యాడు, దాని తర్వాత ఎమోషనల్ అయ్యాడు, అవసరమా ఎందుకు వేయించుకున్నావు అని చెప్పి. నిజం చెప్పాలంటే అసలు ఎందుకు వేయించుకున్నానో కూడా నాకే తెలియదండి. నాకు ఎందుకు వేయించుకోవాలనిపించింది, వెళ్ళాను, వేయించుకున్నాను, వచ్చాను, సర్ప్రైజ్ చేశాను.
సో
ఇదంతా అనుకోకుండా జరిగింది.
ఉంది.
అయ్యాక మరి పార్టీ అయితే ఉండాలి కదా, ఎందుకు లేటు అని చెప్పేసి చక్కగా రెడీ అయ్యి 2-3 రీల్స్ చేసుకొని అయితే రెస్టారెంట్ లో దూరిపోయాము. అలా వెళ్ళి వెళ్ళగానే స్టార్టర్ కోసం అయితే మేము చికెన్ లాలీపాప్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. వాళ్ళు ఏం చేశారు, చికెన్ లాలీపాప్ బిర్యానీ అనుకొని బిర్యానీ రెడీ చేస్తున్నారు. అట్లుంటది మరి మాతోటి ముచ్చట. మళ్ళీ అది క్యాన్సిల్ చేసేసి నార్మల్ లాలీపాప్ అని చెప్పేసరికి వాళ్ళు మళ్ళీ కొత్తగా రెడీ చేస్తున్నారు అని చెప్పి ఈ గ్యాప్ లో ఖాళీ ఉండడం ఎందుకని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాం.
ఈ
వీడియో తీయడం పక్కన పెడితే లాలీపాప్స్ వచ్చేంత వరకు అన్షు చేసిన గొడవ అంతా ఇంత కాదండో. ఇష్యూస్ పెట్టి టేబుల్ తుడుస్తా అంటది అన్షు, లేకపోతే గ్లాసెస్ లో వాటర్ పారబోస్తా అంటది. ఇంకా తెలిసిందే కదా చిన్న పిల్లలు ఉంటే ఎలాంటి ఎలాంటి పనులు చేస్తారని చెప్పి. యాజ్ it is మమ్మల్ని తను ఫుట్బాల్ ఆడుకుందనుకోండి. ఇంకా మా ఎదురు చూపులు ఆగిపోయి మా కోసం లాలీపాప్స్ అయితే వచ్చేసాయి. ఎంత క్యూట్ గా చెప్తుందో తెలుసా, ఏం తింటున్నావు మమ్మీ అని అంటే చికెన్ లాలీపాప్ అండ్ వాటర్ తాగుతున్నా అని చెప్పేసి. ఇంతకీ మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నా ఫేవరెట్ ఫుడ్ అయితే యాజ్ యూజువల్ చికెన్ బిర్యానీ. జ్వరం వచ్చినా ఎంత మూడ్ ఆఫ్ లో ఉన్నా కూడా చికెన్ బిర్యానీ తెచ్చి అక్కడ పెట్టినామంటే ఇంకంతే, ప్రాణం లేచి వస్తుంది నాకైతే. సేమ్ నాలాగే అనుషు కూడా చూడండి ఎలా చూపిస్తుందో తను ముక్కని. ఎన్నిసార్లు అనుకున్నాను నాన్ వెజ్ మానేద్దాం, నాన్ వెజ్ మానేద్దాము అని చెప్పేసి, బట్ అది మాత్రం అవ్వట్లేదు.
అరేలే
ఒక్క రోజైనా మానేద్దాం ఈ జీవితానికి అన్నట్టు వీక్ లో ఒక్క రోజు అయితే ఇచ్చేసాను. ఏ రోజు అస్సలు తినను నాన్ వెజ్.